Welcome to ARK news.
Congress party ఆధ్వర్యంలో రైతు వేదికల రుణమాఫీ సంబరాలు సీనియర్ నాయకులు పులిమామిడి నవీన్ గుప్తా ఆధ్వర్యంలో మెదక్ జిల్లా శివంపేట మండల కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ప్రచారంలో చెప్పినట్టుగానే రైతులకు 2 లక్షల రుణాలు మాఫీ చేసింది అని మండల కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పులిమామిడి నవీన్ గుప్తా అన్నారు. శివంపేట మండల కేంద్రంలో గురువారం రైతు వేదిక వద్ద మధ్యాహ్నం 3 గంటలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేరుగా రుణమాఫీ లబ్ధిదారులతో ముఖాముఖి కార్యక్రమాన్ని వీడియో కాన్ఫరెన్స్ ద్వారా రైతులు వీక్షించారు. అనంతరం భారీ ర్యాలీతో చౌరస్తా పైన రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. అనంతరం రైతులు, నాయకులు మాట్లాడుతూ ఆనందం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ప్రభుత్వం, రైతుల ప్రభుత్వం అని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ZPTC Lakshmikantham, PACS chairman Venkatramireddy, PACS vice chairman Venugopal Reddy, Jangam Venkatesh, Varala Ganesh, Bandari Gangadhar, Venugopal Reddy, Tati Narasimhagoud, Basampalli Srinivas, Kodakanchi Srinivas, Ore Mallesh, Kamalayya గారి వెంకటేష్, గౌరీ శంకర్, ఈసరపు శ్రీనివాస్ గౌడ్, కాముని నాగేష్, నరేందర్, వ్యవసాయ శాఖ అధికారులు, మండల అధికారులు, మండలంలోని వివిధ గ్రామాల రైతులు, పిఎన్జీ యువసేన సభ్యులు భారీ ఎత్తున పాల్గొన్నారు.
ఇచ్చిన 2 లక్షల రుణమాఫీ ఏ విధంగా అయితే చేస్తానన్నాడో ఏకకాలంగా, అదే విధంగా ఏకకాలంగా ఈరోజు 15 ఆగస్టు వరకు ఏకకాలంగా రుణమాఫీ చేస్తానని మాట మీద నిలబడ్డాడు. ఈరోజు 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తుండు. ఈ నెలాఖరి వరకు 1,50,000 రూపాయల వరకు రుణమాఫీ చేస్తుండు. 15th August వరకు 2 లక్షలు రుణమాఫీ చేస్తుండు. అదే ఇంతకుముందు మనం చిన్నగా ఉన్నప్పటి నుంచి ఒక కొటేషన్ వింటున్నాము, రైతే రాజు అనే విధానము. రైతును రాజు అనేది ఎప్పుడు కొటేషన్ చూస్తున్నాం తప్ప రైతును రాజును చేసిన విధానం ఏ ప్రభుత్వంకు రాలేదు. ఈరోజు రైతును రాజును చేసే విధానం కేవలం రేవంత్ రెడ్డికే దక్కుతుంది. అది అదేవిధంగా ఇప్పుడు రైతుకు 2 లక్షల రూపాయలు రైతు భరోసా, రైతుకు ఏ విధంగా ఉందో రైతు బీమా, రైతు కుటుంబంకు ఏ విధంగా అయితే లాభపడతాడో అంచెలంచెలుగా రైతుకు రోజువారీగా ఉపయోగపడేది గృహ జ్యోతి, రైతుకు ఒక ఆడపిల్ల ఇంటి ఒక రవాణా చేస్తారంటే వాళ్ళకు కనీసం రూపాయలు లేకుండా ఏ విధంగా పోతుంది అనేది రైతు రవాణా ఛార్జీలు, రైతుకు కుటుంబానికి ఒక గ్యాసు, ఈ విధంగా అంచెలంచెలు ఏ విధంగా అయితే ఒక రైతుకు రుణమాఫీ చేస్తేనే లాభం జరగదు. వాళ్ళ రుణం రోజువారీగా మనం చేసే గిట్ట వాళ్ళకు ఉపయోగపడాలనే విధంగా కేవలం ఏ ముఖ్యమంత్రి గిట్ట ఆలోచన చేయలేడు. ఈరోజు రేవంత్ రెడ్డి గారే ఈ ఆలోచన చేసి ప్రతి కుటుంబానికి న్యాయం చేసే విధంగా మనకు న్యాయం చేస్తుండు. కాబట్టి ప్రతి ఒక్కరము రేపు ప్రొద్దున మనము కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి అండదండగా నిలబడాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు చేస్తూ ముగిస్తున్నాను.
కాంగ్రెస్.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ అన్న తీసుకున్న నిర్ణయం ప్రజలకు ఎంతో మేలు పడుతుందని తెలంగాణ రైతులందరూ బ్రహ్మరథం పడుతున్నారు. ఈరోజు ఇంతకు ముందు రైతులకు వృధా పింఛన్లు పడితే బ్యాంకులల్లో మాకు ఎప్పుడు పింఛను వచ్చినా కూడా బ్యాంకు మేనేజర్లు పట్టుకొని పీడించే రోజులు ఈ రోజుకు విముక్తి అయిపోయారని రేవంత్ అన్నకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ అవకాశం పెద్దలందరికీ నమస్కారం.
చాలా సంతోషకరం. రైతుల పక్షాన నిలబడి రైతులకు ఇచ్చిన మాటను కట్టుబడి ముఖ్యమంత్రి రుణమాఫీ పథకం అమలు చేసినందుకు మొట్టమొదటిగా జనవరి అది జూలై 15 తారీఖు ఆగస్టు 15కు బదులు ఒక నెల మొదలే రైతు రుణమాఫీ చేసినందుకు ఆయన కృతజ్ఞతలు తెలియజేసుకుంటాము. మరియు హరీష్ రావు వెంటనే తన పదవికి రాజీనామా చేయాలని నేను డిమాండ్ చేస్తాను.
ఈరోజు
పెద్దగా రాదన్న, ఎక్కువ వాయిస్ అందరూ ఎంత పెద్దగా అంటే వాయిస్ ఎంత పెద్దగా రాదు.
మన కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న రుణమాఫీకి ఇంతవరకు మన రేవంత్ రెడ్డి తీసుకున్న నిర్ణయము రైతులకు ఎంతో మేలు చేస్తుంది. కానీ ఇంతవరకు ఇన్ని గవర్నమెంట్లో వచ్చినా కూడా పంచాయత్ ఏ గవర్నమెంట్ చేయని పని మన రేవంత్ రెడ్డి. కాబట్టి మనం ఎప్పుడు అండదండలుగా రేవంత్ అన్నకు ఉండి మన రైతులందరము ప్రజలందరము రేవంత్ రెడ్డికి మన కాంగ్రెస్ పట్ల మన యొక్క అభిమానం చూపించినట్లయితే రాబోయే గ్రామ పంచాయతీ, జడ్పీటీసీ, ఈ లోకల్ బాడీ ఎలక్షన్లలో మొత్తము మన కాంగ్రెస్ వాళ్ళే సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ, జడ్పీటీసీలు కానీ విజయం చేకూరుస్తారని దీవిస్తూ ఈ
ఒక నిమిషం మాట్లాడు, నువ్వు పెద్ద మనిషి మాట్లాడు.
మన వాళ్ళందరూ మాట్లాడారు, వాళ్ళ మాట నా మాట. చలో రైట్.
మన తెలంగాణ ముఖ్యమంత్రి వారిలో తీసుకున్న నిర్ణయము తెలంగాణ ప్రజలు పండుగ వాతావరణం ఉన్నారు. మరి మనకు గవర్నమెంట్ రాకముందు కూడా ముఖ్యమంత్రి వర్యులు మరి చెప్పుకుంటూ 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 వచ్చి మరి ఎంపీ ఎలక్షన్లలో కూడా అక్కడక్కడ ఎక్కడైతే మన మెదక్లో మీటింగ్లో దుర్గమ్మ మీద ఒట్టేసి చెప్పిండు. మరి ప్రజలు నమ్మి ఓట్లేసిర్రు. మరి ఓట్లేసిన దానికి వమ్ము చేయకుండా రుణమాఫీ చేస్తున్నాడు. మరి ఇంతకుముందు ఉన్న గత ప్రభుత్వము రుణమాఫీ అని చెప్పేసి 2 దఫాలు గవర్నమెంట్ ఫామ్ చేసి కూడా 25,000 ఒకసారి, 50,000 ఒకసారి మాఫీ చేసి అక్కడికే క్లోజ్ చేసుకున్నారు. మరి ఏకకాలంగా ఒకటే ఒకసారి 1,00,000 రూపాయలు మాఫీ చేసిన ముఖ్యమంత్రి ఫస్ట్ రాజశేఖర రెడ్డి గారు మాఫీ చేశారు. మరి సెకండ్ 2 లక్షల రుణమాఫీ మాఫీ చేసి మరి రాజశేఖర రెడ్డి గారి రాజకీయాన్ని తిరగరాసిన రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుతాము. మరి రైతులు తన వెంబడి ఉండి మళ్ళీ ఇంకోసారి కూడా గవర్నమెంట్ ఇంకా 5 ఇయర్స్ తర్వాత కూడా మళ్ళీ గవర్నమెంట్ రానికి అవకాశం నాంది పలుకుతారని చెప్పేసి రేవంత్ రెడ్డికి తెలంగాణ రైతులంగా కృతజ్ఞత తెలుపుతూ, మరి లోకల్ ఎలక్షన్లలో కూడా అందరికీ ఉత్సాహం నింపేలా మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు మరి అధిష్టానం మేరకు మన సోనియా గాంధీ, రాహుల్ గాంధీ మేరకు రుణమాఫీ చేసి రైతులకందరికీ మరి ఆయన రైతుల తరఫున ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. మరి చూసే తప్పకుండా రేపు ఎలక్షన్లలో కూడా రైతులు ఇదే ఉత్సాహంతో ప్రతి వార్డు మెంబరు, సర్పంచ్, ఎంపీటీసీ, జడ్పీటీసీ మరి అందరము ప్రతి జిల్లా పరిషత్లు కూడా రేవంత్ రెడ్డి గారికి బహుమతిగా ఇచ్చిన రోజే మనకు రేవంత్ రెడ్డి గారికి మనము కృతజ్ఞతలు తెలిపినట్టు అవుతుంది. కాబట్టి మనం అందరం కూడా పట్టుదలతో నుండి మరి రేవంత్ రెడ్డి గారికి మనము ధన్యవాదాలు తెలుపుకుంటూ జై తెలంగాణ.
నుంచి వచ్చిన మా అతిరథ మహారథులు, మా లీడర్లు, మా కార్యకర్తలు, మా కుటుంబం అందరికీ వచ్చి.